తులారాశి. తులారాశిలోకి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడు. ఈ రాశ్యాధిపతి వచ్చిన శుక్రుడు ఇక్కడ మనకి చతుర్థంలో సంచారం చేయడం, తదనంతరం కాస్త ఇక్కడ ఎప్పుడైతే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడో వీళ్ళు ఏమైనా ప్రాపర్టీ విషయాల్లో, స్థిర చరాస్తులు కొనే విషయాల్లోనూ, అమ్మకాల విషయాల్లోనూ లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పంచమ స్థానంలో ఈ యొక్క శని కుజుల యొక్క కలయిక, అలాగే మాస ప్రథమార్థంలో శని రవులు, తదనంతరం కుజ శనుల యొక్క కలయిక, ఇవంతా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే సంతానపరంగాను, రాజకీయ పరంగాను, అలాగే వాళ్ళ తెలివితేటలు, క్రియేటివిటీ ఇలాంటి విషయాలలో తప్పనిసరిగా అక్కడ అభివృద్ధి విషయాల్లో మొత్తం మీద ఎలా చూసుకున్నా కూడా కొంత అక్కడ ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబ విషయాల్లో వాటిల్లో, ఎందుకంటే ఇక్కడ ద్వితీయాధిపతి వచ్చిన కుజుడు కూడా ఇక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల కొంత ఇంటిలో వాతావరణం కూడా కాస్త కొంచెము ఘర్షణ వాతావరణం కావచ్చు, లేకపోతే ఏదైనా మాట పట్టింపులు కావచ్చు, ఇలాంటివి ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎక్కడైనా మనం ఆర్థికపరమైన విషయాల్లో కాస్త అంటే గురువు యొక్క వీక్షణ ఉన్నా కూడా గురువు యొక్క వీక్షణ వల్ల ఏమవుతుంది, శుభమే జరుగుతుంది. కానీ మధ్య మధ్యలో అవాంతరాలు కూడా ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ మనకి కనపడుతోంది. కానీ ఆలస్యం అయినా మాత్రం పని అవ్వడం అనేది జరుగుతుంది. అలా వివాహానికి సంబంధించిన విషయాలు, వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా కాస్త కొంచెం కష్టపడితే మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ఎవరైనా విదేశీ విద్య, దూర విద్య ఇలాంటి వాళ్ళకి అప్లై చేసుకునే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సంతానపరంగా కూడా చిన్న చిన్న మాట పట్టింపులు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి వాటిని అంటే పంచమ స్థానంలో సంతాన స్థానంలో పాపగ్రహాల కలయిక వల్ల కాస్త ఇబ్బందులు ఉన్నా కూడా మొత్తం మీద విద్యార్థులు కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో వాటిల్లో కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఏదైనా అనవసరమైన ఖర్చు పెడుతూ ఉండడం, లేదా ఏదైనా ఇప్పుడు 10 రూపాయలు పెట్టే చోట ఒక 20 రూపాయలు పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు అనేవి మాత్రం మనకి కనబడుతున్నాయి ఇక్కడ. అందువల్ల అప్పు చేయడం లేదా ఆస్తిని అమ్మేయడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఈ యొక్క తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళకి వ్యయాధిపతి నీచపడి ఉన్నాడు కదా, కాబట్టి తప్పనిసరిగా ఖర్చుల విషయాల్లో, ప్రయాణాల విషయాల్లో వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఏదైతే ఈ నవమాధిపతి ఉన్నాడో బుధుడు, ఆయన భాగ్యాధిపతి అయిన బుధుడు నీచపడి ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఏదైతే పొందాలనుకుంటున్నారో ఫలితాన్ని, ఆ పూర్తి ఫలితాన్ని పొందలేకపోవడం అనేది ఇక్కడ ఈ మార్చి మాసంలో ఉంటుంది. సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎవరైతే ఈ యొక్క ఆడవాళ్ళు కానీ ఈ చేతి వృత్తులు సన్నకారు వృత్తులు పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న ఒడిదుడుకులు కనిపించినా కూడా మొత్తం మీద వాళ్ళకి ఈ మాసం కాస్త యోగ్యంగానే ఉంటుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, అలాగే ఆదిత్యహృదయ పారాయణ చేయడము, వీళ్ళకి ఏదైతే మార్పు ఉందో అంటే ఈ రాహు యొక్క మళ్ళీ కేతు యొక్క మార్పు ఉందో కాస్త దాన్ని పోగొట్టుకోవడానికి లక్ష్మీ గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.